హాయ్ అండి, నేనైతే జొన్న రవ్వతో ఉప్మా చేసిన, చూసేయండి. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసాను. అలాగే కొన్ని జీడిపప్పు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్, అల్లం, కొంచెం పచ్చిమిర్చి వేసాను. వేగిన తర్వాత మన ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే క్యారెట్, టమాటా వేసాను. జొన్న రవ్వనైతే వన్ అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ పోయాలి. టమాటా కూడా వేగిన తర్వాత వాటర్ యాడ్ చేశాను. కొంచెం సాల్ట్. బాగా మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రవ్వను యాడ్ చేస్తున్నాను. చాలా హెల్దీ, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఉప్మా అయితే. బాగా ఉడకాలి, టైం కూడా పడుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఉత్తదే తినేసేయచ్చు, లేదు అంటే మనం చట్నీయో కారపొడో ఏదో ఒకటి వేసుకోవచ్చు. నేనైతే అవిసె గింజల కారం, నెయ్యి వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది.